జీరో యాక్సిడెంట్లు లక్ష్యంగా ఆర్టీసీ డ్రైవర్లు పనిచేయాలని విశాఖ నగర police commissioner doctor Shankabrathabagchi పిలుపునిచ్చారు. డ్రైవర్లు అందరూ విధిగా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలన్నారు. విశాఖ నగరం మద్దిలపాలెం డిపోలో జరిగిన ఆర్టీసీ రహదారి భద్రతా మాసోత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ డ్రైవర్లు బస్సులను సురక్షితంగా నడపాలన్నారు. ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటిస్తే ఎటువంటి రోడ్డు ప్రమాదాలు జరగవని చెప్పారు. ఆర్టీసీ బస్సుల రోడ్లు ప్రమాదాలు తగ్గడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. బస్సులను సురక్షితంగా నడుపుతూ ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చిన పలువురు ఆర్టీసీ డ్రైవర్లకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో deputy transport commissioner Srinivasarao, R T C regional manager Appalanaidu, A U professor Mohan, Venkatram, పలువురు ఆర్టీసీ పోలీస్, ఆర్డీఓ అధికారులు పాల్గొన్నారు.
నెక్స్ట్ జోన్ లెవెల్లో సెకండ్ బెస్ట్ డ్రైవర్ గారండి ఈయన, ఎస్ఏఎన్ రాజు గారు. Thank you sir.
A C buses మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. ఎలక్ట్రికల్ బసెస్ వస్తాయి. మన అందరికీ తెలుసు, అగ్ని ప్రమాదాలు ఏ బిల్డింగ్ చూసినా ఎక్కడ చూసినా నంబర్ వన్ కారణం వచ్చేసి షార్ట్ సర్క్యూట్. సో ప్రతి బస్సులో రెగ్యులర్గా electrical audit, electrical circuit audit ఒకసారి చేస్తే బాగుంటుంది. అది ఉందా లేదా తెలియదు. అదే మాదిరిగా ప్రతి వ్యక్తి ప్యాసింజర్ ఏమన్నా ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ తీసుకొని లోపలికి వెళ్తున్నారా లేదా అది కూడా చెక్ చేయడానికి అవకాశం ఉంటే బాగుంటుంది. ఎందుకంటే బస్సులో అగ్ని ప్రమాదం జరిగితే అది షార్ట్ సర్క్యూట్ వల్ల కావచ్చు, ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ వల్ల కావచ్చు, చాలామంది చచ్చిపోవడానికి అవకాశం ఉంది. అది చాలా పెద్ద ప్రమాదం అవుతుంది. ఆ పరిస్థితిలో ముఖ్యంగా రాత్రి కూడా జరిగితే, అందరూ నిద్రపోతూ ఉండగా జరిగితే చాలా చాలామంది చచ్చిపోతారండి. సో ఆ ఇష్యూ కూడా మీరు కన్సిడర్ చేసి ఆ అగ్ని ప్రమాదం కూడా జరగనీయకుండా చర్యలు తీసుకుంటారని నా మనవి. పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఎటువంటి కోఆపరేషన్ అవసరం దాని గురించి డీటెయిల్గా మాట్లాడండి. నేను కూడా శ్రద్ధగా విన్నాను. ఏసీపీ ట్రాఫిక్ మీరు నోట్ చేసుకోండి. పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్టీసీ, మనమందరం ప్రభుత్వ ఉద్యోగులు. మాకు ఆర్టీసీ నుండి కోఆపరేషన్ కావాలి, ఆర్టీసీకి పోలీస్ నుండి కోఆపరేషన్ కావాలి. సో మనం కలిసికట్టుగా పనిచేస్తే ప్రజలు బెనిఫిట్ పొందుతారండి. అది మనం మర్చిపోకూడదు. అందుకే సవాల్ ఉద్దే ఉద్దేశించి నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రోజు నుండి ఆర్టీసీ డ్రైవర్స్కి కానీ, కండక్టర్స్కి కానీ, స్టాఫ్కి కానీ, ఆర్టీసీ ఆఫీసర్స్కి కానీ ఎటువంటి ఇబ్బంది ఉంటే, లేకపోతే సలహాలు, సూచనలు ఏదైనా ప్రపోజల్స్ ఏదైనా ఉంటే నేరుగా నాకు ఎస్ఎంఎస్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేకపోతే డైరెక్ట్గా కాల్ చేసి తెలియజేయండి. మేము వన్ బై వన్ అన్నీ ఇంప్లిమెంట్ పాటించడానికి, ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. మనకు రెండు లక్ష్యాలు. మొదటి లక్ష్యం జీరో యాక్సిడెంట్, రెండు లక్ష్యం జీరో ట్రాఫిక్ కంజెషన్. ఈ రెండు లక్ష్యం రెండు లక్ష్యాలు సాధించగలిగితే చాలు ట్రాఫిక్ పోలీస్కి. ఈ రెండే పనులు, ఒకటి ఎక్కడ యాక్సిడెంట్ జరగకూడదు, నంబర్ టూ ఎక్కడ ట్రాఫిక్ జామ్, ట్రాఫిక్ కంజెషన్ జరగకూడదు. సో మా phone number, personal contact number seven double nine five zero nine five seven double nine. Visakhapatnam జిల్లాలో ప్రతి ఆర్టీసీ ఆఫీసర్ కానీ స్టాఫ్కి తెలియజేయండి. ఏదైనా ఇబ్బంది ఉంటే, పోలీసు వాళ్ళు సరిగ్గా ప్రవర్తించకపోతే, పోలీసు నుండి సరిగ్గా కోఆపరేషన్ రాకపోతే, లేకపోతే మీ సజెషన్, సలహా, సూచన ఏదైనా ఉంటే నిర్భయంగా, ధైర్యంగా, మొహమాట లేకుండా నాకు కాల్ చేయండి. పగలు కానీ రాత్రి కానీ ట్వంటీ ఫోర్ సెవెన్ ఈ నంబర్ మీకోసమే. ఇప్పుడు యాక్సిడెంట్ తగ్గించడానికి చాలా మెజర్స్ మేము విన్నాము, మనం విన్నాము. రెండు మూడు మాటలు నేను కూడా చెప్పబోతున్నా. డాక్టర్గా మాట్లాడతాను ఇప్పుడు, పోలీస్ ఆఫీసర్గా కాదు. ఇప్పుడు ఒక ఆర్టీసీ డ్రైవర్, ఆయన కూర్చొని పనిచేయాల్సి వస్తుంది. ఎక్కువసేపు కూర్చుంటే, ఇప్పుడు అనుకోండి నెక్ మెడ చూడండి స్ట్రేట్గా ఉంది, అది ఎక్కువసేపు ఇలా ఫ్లెక్స్ చేస్తే సర్వైకల్ స్పాండైలోసిస్ వస్తుంది. అదే మాదిరిగా ఎక్కువసేపు కూర్చుంటే ప్రొలాప్స్ Intervertebral disc lumbar portion లేకపోతే సాక్రల్ పోర్షన్లో మనకు ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ వచ్చేసి లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, న్యూక్లి న్యూక్లియస్ పల్పోసస్ చుట్టూ టఫ్గా ఉంటుంది, యాన్యులస్ ఫైబ్రోసస్. ఏజ్ పెరిగే కొద్దీ ఆ యాన్యులస్ ఫైబ్రోసస్లో టిఆర్ వస్తుంది. ఆ టిఆర్ ద్వారా న్యూక్లియస్ పల్పోసస్ బయటికి వచ్చి నర్వ్ రూట్ మీద కంప్రెస్ చేస్తుంది. దానివల్ల సయాటికల్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, టింగ్లింగ్, నమ్నెస్ సెన్సేషన్స్ వస్తాయి, మన పారాలిసిస్, పార్షియల్ పారాలిసిస్ కూడా రావచ్చు. సో ఈ అన్ని ప్రాబ్లమ్స్ రాకుండా చూడాలంటే నంబర్ వన్ రిక్వెస్ట్ డ్రైవర్స్, మీరు ఎప్పుడ ఎప్పుడైనా బండి ఆపితే కాసేపు దిగండి, తిరగండి, మళ్ళీ వచ్చి కూర్చోండి, కంటిన్యూస్గా కూర్చోకండి. సిమిలర్లీ ఈ మేడ నెక్ ఎక్కువగా ఫ్లెక్స్ ఫ్లెక్స్ పొజిషన్లో పెట్టకండి, ఎప్పుడైనా స్ట్రేట్ పొజిషన్లో పెట్టాలి, లేకపోతే మీకు సర్వైకల్ స్పాండైలోసిస్ వస్తుంది. నెక్స్ట్ కండక్టర్స్. కండక్టర్స్ ఎక్కువసేపు నిల్చొని ఉంటారండి. ఎక్కువసేపు నిల్చొని ఉంటే వ్యారికోజ్ వెయిన్స్ వస్తాయి, ఆ ప్రాబ్లం. కాబట్టి నేను ఆర్ఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఆల్ డ్రైవర్స్ వాళ్లకు సర్వైకల్ స్పాండైలోసిస్, లంబార్ సాక్రల్ జోన్లో ప్రొలాప్స్ ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ ఉందా లేదా ఒకసారి చెక్ చేస్తే బాగుంటుంది. సిమిలర్లీ కండక్టర్స్కి వ్యారికోజ్ వెయిన్ ఉందా లేదా చెక్ చేస్తే బాగుంటుంది. ఇనిషియల్ స్టేజ్లో మనం డిటెక్ట్ చేయగలిగితే కాంప్లికేషన్ జరగనీయకుండా మనం చూడొచ్చు. ఇంకొకటి, యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతాయి? మెడికల్ కారణాల వల్ల కూడా జరగచ్చు. నంబర్ వన్, మా కంటి చూపు సరిగ్గా లేదు, దాన్ని మేము చెక్ చేయట్లేదు. అందుకే నాకు తెలియదు ఇక్కడ సిస్టమ్ ఉందా లేదా. రెగ్యులర్గా every six months, three months లేకపోతే వన్ ఇయర్ వన్ ఇయర్ కంటి చూపు చెక్ చేసి ఎవరికైనా ప్రాబ్లం ఉంటే కళ్ళజోడు అది ఖచ్చితంగా వాడమని చెప్పాలి. లేకపోతే సైట్ పోతే మాకు పవర్స్ పెరిగిపోయింది, అప్పుడు కూడా నియర్ సైడ్ కానీ ఫార్ సైడ్ కానీ అప్పుడు కూడా యాక్సిడెంట్ జరగవచ్చు. అది నంబర్ వన్. నంబర్ టూ, కొన్ని సందర్భాల్లో మనం విన్నాము సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది డ్రైవర్కి, సడన్గా స్ట్రోక్ వచ్చింది. చూడండి, ఒక బస్ అంటే దాదాపు యాభై మంది ఉంటారండి ప్యాసింజర్ ఇంచుమించు, అవునా కదా, అప్రాక్సిమేట్లీ. అంటే సడన్గా డ్రైవర్కి స్ట్రోక్ వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చింది, అప్పుడు ఆ వెహికల్కి ఏదైనా జరగచ్చు. అటువంటి పరిస్థితి ఏ ఎప్పుడు రాకూడదు అంటే మనం రెగ్యులర్గా హార్ట్లో కొరోనరీ ఆర్టరీ పరిస్థితి ఏంటి మనం చూడాలి. అది ఎలా చూడాలి? మేము మా జిల్లా పోలీసులో చేయబోతున్నాం సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్. నేను ఆర్ఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి డ్రైవర్కి first of all hundred percent డ్రైవర్కి సిక్స్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఒకటి హై బీపీ, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ, బ్లడ్ షుగర్ ఎక్కువ, ఫ్యామిలీలో below fifty years heart attack వచ్చింది, వెయిట్ ఎక్కువ, అటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే renal function creatinine below one milligram percent ఉంటే కొరోనరీ సిటీ యాంజియోగ్రామ్ ఒక నాన్ ఇన్వేసివ్ టెస్ట్ అన్నమాట. మనకు హార్ట్లో వెసల్ పరిస్థితి ఏంటి, కొరోనరీ ఆర్టరీ పరిస్థితి ఏంటి, హార్ట్ అటాక్ రావడానికి అవకాశం ఉందా లేదా మనకు తెలుస్తుంది. అటువంటి పరిస్థితి ఉంటే ఇమీడియట్గా స్టెంట్ పెట్టడం, లేకపోతే బైపాస్ సర్జరీ చేయడం, లేకపోతే జస్ట్ మెడిసిన్ వాడితే కూడా తగ్గిపోతుంది. అది కూడా మనం చేయగలిగితే అది ఒకవైపు మనం హెల్త్ పరంగా హెల్ప్ అవుతుంది, మరోవైపు అంతమంది ప్యాసింజర్స్ ఆ సేఫ్టీ గురించి కూడా కూడా మనం గ్యారంటీ ఇవ్వగలుగుతాం. మీ డ్రైవర్ వెళ్తున్నారండి, హార్ట్ అటాక్ జరగడానికి అవకాశం లేదు, మేము చెక్ చేసాము. సో ఈ ఈసీజీ తీస్తే లాభం లేదు. ఈసీజీ అంటే ఆ ఆ పర్టికులర్ క్షణంలో హార్ట్ పరిస్థితి ఎలా ఉంది అది మాత్రం కనిపిస్తుంది ఈసీజీలో. కాబట్టి ఈ పర్టికులర్ టెస్ట్ గురించి నేను ఆర్ఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కావాలంటే మీ సుపీరియర్ మేనేజ్మెంట్తో మాట్లాడండి. కారోనరీ సిటీ యాంజియోగ్రామ్ ప్రతి డ్రైవర్, తర్వాత వీలు అయితే hundred percent R T C employee and officers చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ డ్రైవర్స్కి ఈ టెస్ట్ చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అభినందనాలు.
ఎలాగైతే కాస్ట్ కాంపోనెంట్స్, ఎందుకంటే మీరు you're in charge you're in charge of city bus services and municipal bus services at me. అందువల్ల మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ అద్భుతంగా అప్పలనాయుడు గారికి కావాలి. ఎందుకంటే గ్రాస్ రూట్ లెవెల్లో ఏం జరుగుతుందో, ఎలా చేస్తే మనం ఇంకా మంచి సర్వీస్ ఇవ్వగలమో మీరు చెప్పగలగాలి. అందువల్ల అప్పలనాయుడు గారు, he is all the time employees friendly. ఆయన మీరు ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆయన మీ దగ్గర రావడానికి కూడా రెడీగా ఉంటారు. And all of you are so lucky enough to have such a Person and under the guidance and well wishes of Commissioner of Police and uh, both of them, they are very good, both of friends. We try to give our best, maximum మీరు చేయగలిగిన, ఎందుకంటే ఫస్ట్ మీరు ఆల్రెడీ చేస్తున్నారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరు ఆపలేరు. So Chinese technology deep bus, because bus drivers are so dependable. అద్భుతమైన బస్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్స్ అక్కడ ఉన్నాయి. అందువల్ల డ్రైవర్స్ యొక్క బిహేవియర్, యాటిట్యూడ్ కూడా అద్భుతం. అందువల్ల they give top priority and utmost respect from the bottom line of their heart. ఎవరికి ఇస్తారంటే first bus driver, then police constable. So they are safe in hands of the police. So definite నేను డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ నేను చెప్తాను. ఎందుకంటే బస్ ఆర్టీసీ అన్ని ఏపీఎస్ఆర్టీసీకి over years, for the past twenty twenty five years ఎన్నో నేషనల్ లెవెల్ అవార్డ్స్ వచ్చాయి. అవార్డ్స్ వచ్చాయంటే మోస్ట్లీ మన మేనేజింగ్ డైరెక్టర్స్ అంతా ఐపీఎస్ ఆఫీసర్స్. వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ డౌన్ the line వండర్ఫుల్గా చేస్తున్నారు. ఎలా ఎవరు ఎంత చేసినా అల్టిమేట్ గా రోడ్డు మీద ఎట్ వీల్ ఉండేది bus driver, day in and day out. So మనం పాలసీస్ ఎలా ఉన్నా కూడా ఎగ్జిక్యూట్ చేయడంలో, రోడ్డు మీద ఇంప్లిమెంట్ చేయడంలో, ఎగ్జిక్యూట్ చేసి సంస్థకి మంచి పేరు తెస్తున్న వాళ్ళు బస్ డ్రైవర్స్. అందువల్ల మనకి ఏ అవార్డు వచ్చినా, ఏ రివార్డు వచ్చినా ఏపీఎస్ఆర్టీసీకి first credit goes to you people. So అద్భుతమైన ఐపీఎస్ ఆఫీసర్స్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా ఈ సిటీకి రావడం జరుగుతుంది. Lucky enough to have such a wonderful person with all positive thinking and positive approach.
కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir, మంచి సలహా ఇచ్చిన.
లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి యాక్సిడెంట్లు తగ్గుముఖం అవడానికి ఫెటాలిటీస్ కూడా తగ్గుముఖం అయ్యాయి. ఎందుకంటే ఫెటాలిటీస్లో ప్రాణ నష్టం ఉంటుంది కాబట్టి దానివల్ల సొసైటీలో డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ లాస్ ఉంటుంది. ఆ ఫ్యామిలీకి చాలా కష్టం ఏర్పడుతుంది. కాబట్టి మనం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం అందరూ కలిసికట్టుగా ఈ యొక్క ప్రమాదం తగ్గించే విధంగా అందరూ కలిసి కృషి చేయడానికి ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్ఎం. మనం రోడ్డు ప్రమాదాల గురించి చెప్పుకున్నట్లయితే ఈ సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ వారు శ్రద్ధ వహించండి అనే స్లోగన్తో ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేపట్టడం జరిగింది. ప్రమాదాలు తగ్గించాలంటే ముఖ్యంగా మానవ తప్పిదాన్ని మనం ముందుగా ప్రస్తావించాలి. ప్రతి ప్రమాదానికి కూడా పలు కారణాలు ఉన్నప్పటికీ కూడా మానవ తప్పిదం వల్లే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని గణాంకాలు చెప్తున్నాయి. కనుక ఈ యొక్క ఆర్టీసీ డిపో ప్రాంగణం నుండి డ్రైవరు వాహనం బయటికి తీసుకెళ్ళినప్పటి నుంచి మళ్ళా ప్రాంగణంలోకి వచ్చే వరకు శ్రద్ధ వహించి మోటార్ వాహనాల చట్ట నియమ నిబంధనలను పాటించినట్లయితే మనం ఈ ప్రమాదాలను అరికట్టవచ్చని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైనా సంస్థ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో ఒక క్రమశిక్షణ భద్రతతో కూడిన సంస్థ ఏదైనా ఉందంటే అది ఏపీఎస్ఆర్టీసీ అని నేను భావిస్తున్నాను.
ముఖ్యంగా ప్రయాణికుల భద్రతను చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ సంస్థ పరంగా మనకి దేశంలోనే andhra pradesh ఏపీఎస్ ఆర్టీసీ వారికి పది సంవత్సరాలుగా ఫ్యూల్ ఎఫిషియన్సీ కూడా అవార్డు రావడం జరుగుతుంది. అదంతా దానికి కారణం ఏంటంటే పటిష్టమైన ఒక ఆర్గనైజేషన్ యొక్క వెన్ను వెన్నుముకగా ఉన్న ఉద్యోగులందరూ కలిసికట్టుగా చేస్తేనే ఇది సాధ్యమవుతుందని నేను భావిస్తున్నాను. ఈ క్రమంలో మనం ముఖ్యంగా భద్రతతో కూడిన కొన్ని విషయాలు తీసుకున్నట్లయితే నేను డ్రైవర్కి కొన్ని రెండు మూడు సూచనలు చేస్తాను. ఒకటి బ్లైండ్ స్పాట్, అంటే మనకి కనిపించని ఏరియా, రేర్ వ్యూ మిర్రర్స్ వెనకాల తెలియని ప్రదేశం కూడా, అలాంటప్పుడు రివర్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక వేరే వ్యక్తి కండక్టర్ కానీ ఎవరినైనా సహాయం తీసుకున్నట్లయితే ఈ రివర్స్ చేసేటప్పుడు ప్రాంగణంలో కూడా భద్రతను పెంచేవాళ్ళం అవుతామని నేను భావిస్తున్నాను. ఇక టెక్నికల్ వరకు వచ్చినట్లయితే స్టీరింగ్, అలానే మా గురుతుల్యులు ప్రొఫెసర్ గారు, ఏయూ ప్రొఫెసర్ గారు మోహన్ వెంకటరావు గారికి, అలానే ఇక్కడికి విచ్చేసిన ఏపీఎస్ఆర్టీసీ చెందిన పలు కార్యవర్గ కార్మిక కార్యవర్గ మనం ఈ నెల రోజులు కూడా ప్రజలకు చైతన్యపరచడానికి పలు కార్యక్రమాలు పోలీస్ శాఖ వారు, రవాణా శాఖ వారు, అలానే మిగిలిన స్టేక్ హోల్డర్స్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా నేషనల్ వైడ్గా, స్టేట్ వైడ్గా మనం జరుపుకుంటున్న ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పోలీస్ కమిషనర్ వారికి, అలానే.
మన ఇంకా యాక్సిడెంట్ మా తరఫున, మా ఆర్టీసీ తరఫున తప్పనిసరిగా జీరో యాక్సిడెంట్ కి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం సార్. ఈ ఈ సందర్భంగా మన డిటిసి గారు ఆర్సిహెచ్ శ్రీనివాస్ గారిని మనందరూ ఉద్దేశించి మాట్లాడాల్సింది ఉండాలని మన సిపి సార్ కూడా మంచి సలహాలు ఇస్తారు. జీరో యాక్సిడెంట్ అందరూ కూడా ఇక్కడ ఉన్న పెడస్ రావడం ఇలాంటి వాళ్ళు కూడా కొంతమందిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి కూడా కరెక్ట్ యాక్సిడెంట్ మన జిల్లాలో కంటిన్యూగా మన బ్లడ్ కూడా ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం కూడా బ్లడ్ క్యాంప్ ఉన్నప్పుడు కొంతమందిని ఐడెంటిఫై చేశాం సార్. వాళ్ళ ఆరోగ్యం చూసుకోకుండా కంటిన్యూ ఉన్న వాళ్ళకి కార్నర్ సెంటర్ లో డ్రైవర్ కనిపించకుండా ఉండడం వల్ల కూడా యాక్సిడెంట్ జరిగాయి తప్పించి ఎవరు కూడా కంటిన్యూగా ర్యాష్ వెళ్ళి ఒక బండిని గుద్దేసి యాక్సిడెంట్ అయితే దీంట్లో కూడా బ్యానర్స్ తో అందరికి ఎడ్డిఎచ్ చేసి దీనికి ఎలా అచీవ్ చేసామంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ యాక్సిడెంట్స్ మనం నివారించాం సార్. మనకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఫ్యాటల్ యాక్సిడెంట్స్ లాస్ట్ ఇయర్ ఇరవై ఉంటే ఈ సంవత్సరం.
Next Jai Bhim association. S W క్విక్గా.
Okay. తదుపరి ఎంప్లాయీస్ యూనియన్ అసోసియేషన్.
భయ్యా భయ్యా అందరికి వచ్చేకన్నా ఫోటో తీసుకుని జూమ్ చేసుకుని.
Claps please. ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. తదుపరి విశిష్ట అతిథిగా శ్రీ, అదేవిధంగా బీపీ.